హలో నమస్తే. తెలంగాణలో రాజకీయం వేడెక్కుతోంది. పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతాయనే కారణంతో కావచ్చు, లేదా స్థానిక ఎన్నికల కారణం కావచ్చు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కారణం కావచ్చు, రాజకీయ పార్టీలు చాలా యాక్టివ్గా ప్రజల దగ్గరకు తమ ఎజెండాను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాయి. దీనిలో భాగంగా BRS పార్టీ ప్రధానంగా స్థానిక ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని బాకీ కార్డు పేరుతో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఏంటా బాకీ కార్డు అంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలకు బాకీ పడి ఉన్న అంశాలు ఏంటి అనేది ఒక కార్డు రూపంలో ప్రతి ఒక్కరికి చేరేలా ఏర్పాటు చేస్తుంది BRS పార్టీ. ఏంటి బాకీ? తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు అనేక గ్యారంటీలు, అనేక డిక్లరేషన్లు ఇచ్చింది. ఆ డిక్లరేషన్లో చెప్పిన మాటలు, మేనిఫెస్టోలో చెప్పిన మాటలు అమలయ్యాయా లేదా అనే కంపారిజన్ని BRS పార్టీ చెప్తోంది. సో తెలంగాణలో రుణమాఫీ చేస్తామని చెప్పారు, రైతు బంధు పెంచుతామని చెప్పారు, అలాగే కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తామని చెప్పారు, అలాగే కూలీలకు 12,000 రూపాయలు ప్రతి ఏటా ఇస్తామని చెప్పారు, అలాగే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఇలా అనేక హామీల్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. దాంతోపాటు పెన్షన్ల పెంపుకు సంబంధించిన హామీ కూడా ఇచ్చింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో అనేక హామీలను మేము అమలు చేశామని చెప్తున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు పెన్షన్ల పెంపుని ఇంకా అమలు చేయలేదు, నిరుద్యోగ భృతి ఇంకా ఇవ్వలేదు, అలాగే చాలా చోట్ల రైతులకు రుణమాఫీ కాలేదు లాంటి ఇంప్రెషన్ ఉంది. దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి హామీ నెరవేర్చామని చెప్తున్నప్పటికీ అక్కడ అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయని హామీలు ఏమేంటో చూసి ఇండివిజువల్గా ఆ హామీలు అమలు చేయకపోవడం వల్ల మీకు జరిగిన నష్టం ఇది అంటూ ప్రజలకు చెప్పే ప్రయత్నం BRS పార్టీ చేస్తుంది. ఉదాహరణకు ఓ రైతు కూలీ దగ్గరికి వెళ్ళి ప్రతి ఏటా 12,000 రూపాయలు మీకు ఇస్తానని చెప్పారు, 2 సంవత్సరాలు గడిచింది, మీకు 24,000 రూపాయలు రావాలి, వచ్చాయా అని అడుగుతున్నారు. పెన్షన్లు తీసుకునే ఒక లబ్ధిదారుడి దగ్గరికి వెళ్ళి ప్రతి ఏటా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు, 2 సంవత్సరాలు అవుతోంది, పెన్షన్లు పెంచలేదు, ఆ డబ్బంతా మీకు కాంగ్రెస్ సర్కారు బాకీ ఉంది అని చెప్తోంది. సో గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలకు ఇచ్చిన అనేక హామీలకు సంబంధించి నగదు రూపంలో ప్రభుత్వం బాకీ పడింది ఇది అంటూ ప్రతి వ్యక్తిని టచ్ అయ్యేలా, ప్రతి వ్యక్తికి ప్రభుత్వం ఇంత బాకీ ఉంది అని చెప్పేలా BRS పార్టీ ఒక కార్యక్రమాన్ని డిజైన్ చేసింది. దానిలో భాగంగా సూర్యాపేటలో జగదీష్ రెడ్డి, సిద్దిపేటలో Harish Rao ఈ కార్యక్రమాన్ని ఇప్పటికే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో స్టార్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సంబంధించి BRS పార్టీ ఏర్పాటు చేసుకుంటోంది. సో దీనికి కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, దీనికి కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ముందుకెళ్ళబోతుంది అంటూ మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. అయితే కాంగ్రెస్ పార్టీ దీనికి కౌంటర్గా తీసుకున్న నినాదం, దీనికి కౌంటర్గా తీసుకున్న యాక్షన్ ఏదైతే ఉందో అది BRS పార్టీ ట్రాప్లో పడినట్టు కనపడుతోంది. ఏంటి BRS పార్టీ ట్రాప్లో పడేలా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం అంటే, కాంగ్రెస్ పార్టీ కూడా BRS పార్టీ బాకీ పడింది అంటూ ఒక క్యాంపెయిన్ని నిన్న జూబ్లీ హిల్స్లో చేసింది. జూబ్లీ హిల్స్లో చేసిన క్యాంపెయిన్లో చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న క్యాంపెయిన్ ఏంటంటే BRS అలియాస్ టీఆర్ఎస్ బాకీ మరియు వడ్డీ కార్డు పేరుతో ఎస్సీలకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. నిరుద్యోగులకు 3,000 రూపాయలు భృతి అన్నారు, ఇవ్వలేదు. రైతులకు రుణమాఫీ ఇస్తా అన్నారు, 5 సంవత్సరాలు రుణమాఫీ చేశారు కానీ వడ్డీ ఇవ్వలేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. సో ఇలాగా దళిత ముఖ్యమంత్రి పదవి ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. దాంతోపాటు ఇంకా అనేక హామీలు ఇస్తా ఉన్నారు, ఇవ్వలేదు అని BRS పార్టీకి వ్యతిరేకంగా BRS పార్టీ ఇచ్చిన పొలిటికల్ స్లోగన్స్, పొలిటికల్ స్టేట్మెంట్స్ కూడా, ఈవెన్ దళిత ముఖ్యమంత్రి కూడా హామీ బాకీ ఉంది లాంటి స్లోగన్స్ కొన్ని తీసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. సో దీన్ని కాంగ్రెస్ పార్టీ BRS పార్టీ ట్రాప్లో పడినట్లుగా చూడాలి. ఎందుకంటే BRS పార్టీ ఇప్పుడు అధికారంలో లేదు. దళిత ముఖ్యమంత్రి అంశం పదే పదే కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నప్పటికీ దళిత ముఖ్యమంత్రిని చేయని KCR ని కూడా మరోసారి తెలంగాణ ప్రజలు ఎన్నుకున్నారు. కాబట్టి ఆ స్లోగన్ అవుట్డేటెడ్ స్లోగన్గా చూడాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు దళితులకు 3 ఎకరాల భూమి, డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి 2018 ఎన్నికల సందర్భంగా చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేసింది, అప్పుడు మహాకూటమి పేరుతో. అప్పుడు కూడా ప్రజలు దాన్ని పట్టించుకోలేదు, BRS పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లేసి ఆదరించారు. సో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చేస్తున్న అలిగేషన్స్ అన్నీ, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు BRS పార్టీ ఏదైతే బాకీ ఉంది అని చెప్తుందో అవన్నీ కూడా ప్రజలు విన్నవి, ప్రజలు చూసినవి, ప్రజలు వాటిలో కొన్నింటిని యాక్సెప్ట్ చేసినవి, కొన్ని రిజెక్ట్ చేసినవి. సో ఇప్పుడు BRS పార్టీ అధికారంలో లేదు, BRS పార్టీ బాకీ పడినట్లు ఎట్లవుతుంది? BRS పార్టీ ప్రతిపక్షంలో ఉంది. అధికారంలో ఉన్న పార్టీని ప్రతిపక్షం మీరు ప్రజలకి ఇది బాకీ ఉన్నారు ఇవ్వండి అని అడగడం సహజం, అడగడం న్యాచురల్. కానీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ మీకు బాకీ పడింది అని అధికార పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పడం అనేది న్యాచురల్గా కనిపించట్లేదు. ప్రజలు మీరు కాంగ్రెస్ పార్టీగా ప్రజల దగ్గరికి వెళ్ళి BRS పార్టీ మీకు ఇది బాకీ ఉంది అని చెప్తే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఇమీడియట్ రియాక్షన్, కామన్ సెన్స్తో కూడిన రియాక్షన్ ఏంటి అంటే, అవును ఆ BRS పార్టీ అవన్నీ బాకీ ఉందనే కదా వాళ్ళని దించి మిమ్మల్ని గెలిపించాము, మీరు కూడా బాకీ పెడుతున్నారేంటి అని అడుగుతారు. సింపుల్ క్వశ్చన్ కదా. BRS పార్టీ ఇవి బాకీ పడిందనే కదా BRS పార్టీని ఓడించి మీకు అధికారం ఇచ్చాం, మీరు BRS చేసిన దానికంటే ఇంకా ఏదో చాలా చేస్తామని చెప్పారు కదా, అవి ఎందుకు చేయలేదు అంటే కాంగ్రెస్ పార్టీ దగ్గర ఆన్సర్ లేదు. సో కాంగ్రెస్ పార్టీ కౌంటర్గా తీసుకొచ్చిన ఈ బాకీ కార్డు పేరుతో ప్రజల దగ్గరికి వెళ్ళడం ద్వారా కాంగ్రెస్ పార్టీ BRS పార్టీకి అదనపు అడ్వాంటేజ్ని ఇస్తుంది. BRS పార్టీ చెప్పిన విషయాన్ని మరింతగా ప్రజల్లోకి వెళ్ళేలా కాంగ్రెస్ పార్టీ తోడ్పాటును అందిస్తుంది. ఉదాహరణకు కళ్యాణ లక్ష్మి ఉంది. కళ్యాణ లక్ష్మి స్కీమ్కి సంబంధించి 1,00,000 రూపాయలు ఇచ్చేదానికి అదనంగా మేము తులం బంగారం ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసింది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో మేము ఓటుకు బంగారం ఇస్తామని చెప్పి క్యాంపెయిన్ చేసిన పొలిటికల్ పార్టీ, మేనిఫెస్టోలో పెట్టిన పొలిటికల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకేం లేదు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. అటువంటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ 1,00,000 రూపాయలతో పాటు మేము బంగారం తులం ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ రెండేళ్లలో ఒక్క కుటుంబానికి కూడా బంగారం ఇవ్వకపోతే పెళ్లిళ్ళు జరిగిన జంటలన్నీ కూడా మా గతంలో వచ్చిందే కళ్యాణ లక్ష్మి అదనంగా మీరు బంగారం ఇస్తామన్నారు ఏది అని అడిగే పరిస్థితి ఉంటుంది కదా, అది బాకీ పడ్డారని ప్రజలంతా భావించే పరిస్థితి ఉంటుంది కదా. సో కాంగ్రెస్ పార్టీ కూడా బాకీ అనే పదాన్ని, కాంగ్రెస్ పార్టీ కూడా BRS బాకీ అనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా BRS పార్టీకి అడ్వాంటేజ్ ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ తాము తప్పు చేస్తున్నాము, తాము ప్రజలకు బాకీ పడ్డాము, ప్రజలకు బాకీ పడ్డేవి చేయలేకపోతున్నామని ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళే చెప్పుకున్నట్లు అవుతుంది.
సో BRS వేసిన ట్రాప్లో కాంగ్రెస్ పార్టీ పడి బాకీ కార్డు పేరుతో కౌంటర్ ఉద్యమాన్ని, కౌంటర్ కార్యక్రమాన్ని తీసుకుని BRS కి పొలిటికల్గా అడిషనల్ అడ్వాంటేజ్ని ఇస్తున్నట్లు కనపడుతోంది. ఓ పొలిటికల్ పార్టీగా న్యాచురల్గా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా పొలిటికల్ పార్టీగా అధికారంలో ఉన్న పార్టీ చేసిన తప్పుల్ని పార్టీలు ప్రశ్నిస్తే ప్రజలు చూసే పరిస్థితి ఉంటుంది తప్ప, ప్రతిపక్షంలో ఉన్నారు వాళ్ళు మీకు బాకీ పడ్డారంటే ఇప్పుడు మీరు వెళ్ళి చెప్పడం అనేది ఏ రకంగా ప్రజల్ని కన్విన్స్ చేయడం అవుతుంది, ఏ రకంగా మళ్ళీ మీరు వాళ్ళ ఓట్లు తీసుకోవడం అవుతుంది చూడాలి. ఒకవేళ నిన్నే ఎలక్షన్ జరిగాయి, నెల 2 నెలలు అవుతుంది తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ వచ్చి, ఇమీడియట్గా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. సరే, అప్పుడన్నా మీరు ఈ క్యాంపెయిన్ చేశారంటే కాస్త కూస్తో దాన్ని నమ్మే పరిస్థితి ఉంటుందేమో. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తోంది. 2 సంవత్సరాల్లో మీరు చేయని కార్యక్రమాలు చాలా ఉన్నాయి, బాకీ పడ్డాయి చాలా ఉన్నాయి. దాని గురించి ప్రతిపక్ష పార్టీ అడుగుతున్నప్పుడు దానికి సంబంధించిన గ్రావిటీ, దాన్ని ప్రజలు రిసీవ్ చేసుకోవడం అనేది కాస్త ఎక్కువగా కనపడుతుంది. కాంగ్రెస్ పార్టీ పొలిటికల్గా తీసుకున్న ఒక రాంగ్ స్టెప్గా ఈ బాకీ కార్డు ఉద్యమాన్ని చూడొచ్చు.